హాయ్ ఫ్రెండ్స్, ఈ సంవత్సరం మా విశాఖపట్నంలో సంక్రాంతి సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా జరిగాయి. చాలా గ్రాండ్గా కూడా ముగించారు. ఎందుకంటే ఏయు ప్రాంగణంలో ఇంకా భోగి, సంక్రాంతి, కనుమ సెలబ్రేషన్స్ మూడు రోజులైతే చాలా గ్రాండ్గా చేసేసారండి. మేమైతే వెళ్ళడం అవ్వలేదు, మరి ఇంట్లో పూజలు ఉంటాయి కదా. కనుమ రోజు అయితే బయటికి వచ్చాము ఇంకా వెళ్దామనేసి. కానీ ఏయు ప్రాంగణం మేము వెళ్ళేసరికి ఫుల్గా నిండిపోయిందండి. అందుకనే అక్కడ దగ్గరలోనే వాల్టేర్లో శ్రీ సాయి చేనేత కాటన్ సిల్క్ ఎక్స్పో అయితే జరుగుతుంది. ఆ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళడం జరిగింది. చూస్తున్నారా, ఎంట్రన్స్లోనే ఇలా గాజు గాజు బ్యాంగిల్స్ అయితే పెట్టారండి, చాలా బాగున్నాయి. ఇంకా గాజు సంబంధించిన చోట్లోని ఇయర్ రింగ్స్ చాలా చాలా బాగా పెట్టారండి ఎంట్రన్స్ అయితే. ఇవైతే పిల్లలకు బాగా ఇష్టపడే balls, water balls. Night వాటర్లు వేస్తే మార్నింగ్ కల్లా పెద్దవి అవుతాయి. ఇందులో ఇంకా ఫ్లవర్స్, యానిమల్స్ అన్ని రకాలు ఉన్నాయి. ఏవైనా ట్వంటీ రూపీసే. ఇవైతే ఎంట్రన్స్లో పెట్టారండి. ఇంకా ఈ ఎగ్జిబిషన్లో ఏదైనా హైలైట్ అంటూ ఉన్నది ఏమనంటే మాత్రం ఈ పింగాణి పాత్రలే. చేనేత వస్త్రాల కంటే ఇవే ఎక్కువ బాగున్నాయండి. కానీ రేట్లు కూడా అంతకంటే చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా రేట్లు చూస్తున్నారా. ఎక్కువగా ఇక పచ్చడి జాడీలు అయితే ఉన్నాయండి. రకరకాల పచ్చడి జాడీలు పెట్టారు. నేనైతే చాలా రోజులైంది పచ్చడి జాడీలు చూసా చూసి. ఇక ఈ కప్పు చూసారండి ఎంత పెద్దది ఉందో. ముగ్గురు నలుగురు టీ తాగి వచ్చేమో. ఇంకా రకరకాల కప్స్ అండి, చాలా బాగున్నాయి టీ కప్పులు అయితే మాత్రం. రకరకాల ప్లేట్లు, కప్పులు చూస్తున్నారు. ఈ రెండు చిన్న గ్లాసులే చాలా బాగున్నాయి. ఇవైతే రెండు వేల ఐదు వందలు అంట. చూస్తారండి గ్లాసులు, కప్పులు ఎక్కువ టీ కప్పులు అయితే చాలా రకాలు ఉన్నాయి. అన్నిటికంటే ఎక్కువ అయితే పచ్చడి జాడీలు పెట్టారు. రకరకాలవి, రకరకాల అయితే కలర్స్తోని, రకరకాల డిజైన్స్తోని చాలా బాగున్నాయండి. మేమైతే నిజం చెప్పాలంటే ఒక్కడంటే ఒక్కడు కూడా తీసుకోలేదు. ఎందుకంటే అంత రేట్లు ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ ఉత్తరప్రదేశ్ నుంచి వస్తున్నాయంట. వీళ్ళందరూ ఉత్తరప్రదేశ్ వాళ్ళంట. పచ్చడి జాడీలు ఇవి చూసారండి. ఇవైతే అన్ని బుద్ధుడితోనే లైటింగ్స్. ఇవి లోన్ లైటింగ్స్ పెట్టుకుంటే నైట్ పూట ఇంకా చాలా బాగుంటాయి. బెడ్ బల్బులు ఇవి, బెడ్ బల్బుకి సంబంధించిన వాట. ఇవన్నీ అయితే వేలతో చెప్తున్నారు. ఒక్కొక్కటి ఏడు వేలు, ఎనిమిది వేలు చెప్తున్నారు. పైగా బుద్ధుడు కదా, చాలా రేట్లు అయితే చెప్తున్నారండి. ఇవైతే చూస్తున్నారు అన్ని పాలరాతితోని గల గాజు విండి. ఇవన్నీ చాలా బాగున్నాయి పింగాణితోని. చూస్తున్నారు డిజైన్స్. అందులో అయితే లైటింగ్స్ కనిపిస్తాయంట మనకి. చాలా బాగా బాగా నచ్చాయండి మాకైతే మాత్రం. చూస్తున్నారండి ఎంత బాగున్నాయో టీ కప్స్ రకరకాలు ఉన్నాయండి. ఇంకా ఫ్లవర్స్ అన్నీ పింగాణివేని ఫ్లవర్స్ చూస్తున్నారా. ఇలా డ్రింక్స్ వేసినవి, బాటిల్స్ మంచి మంచి డిజైన్స్తో చాలా బాగున్నాయండి. ఇవన్నీ అయితే పచ్చడి జాడీలు, మన బిర్యానీ వేసుకోవచ్చు, ఇంకా కూరలు వేసుకోవచ్చు. ఇవి కూడా చాలా కాస్ట్లీ ఉన్నాయి, ఎందుకంటే ఇవి మంచి వంట. ఇవి చూస్తున్నారా, పాత్రలు వండుకోవచ్చు కూడానండి. కళాయిలు మాకైతే భలే ముచ్చట అనిపించింది. పింగాణి బూట్స్ అండి, బూట్లు పెట్టారు, షోకేజ్లో పెట్టుకుని ఉంటారు కదా. చిన్న చిన్న ఐటమ్స్ చాలా బాగున్నాయండి. చూస్తున్నారండి, కప్స్, ప్లేట్స్. వీళ్ళందరూ కూడా యూపీకి సంబంధించిన వాళ్ళటండి. ఇవైతే షోకేజ్లో పెట్టుకోవచ్చు. చిన్న కప్స్ పిల్లలు ఆడుకునే కాదు పింగాణి ఇవన్నీ కూడా. ఇవన్నీ పింగాణి బొమ్మలు. ఇవైతే ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు ఒక్కొక్కటి కూడా. చూస్తున్నారండి, పువ్వులు మొక్క బౌల్స్ అవి పువ్వులు వేసుకుంటారు కదా. ఇంకా ఆ పక్కనే కూడా ఇవైతే అంతా కూడా చెక్కతోనండి, చెక్కతో చేసిన ఇవన్నీ చూస్తున్నారు. చెక్క గడియారంలోనే పైనంతా చెక్క, లోని గడియారం. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇంటి ఎంట్రన్స్ ముందు ఫ్లవర్ బొకేస్ పెట్టుకుంటారు కదా, ఇవన్నీ చెక్కతో చేసినవని చెప్పారు. చాలా చాలా బాగున్నాయండి. చైర్స్, కూర్చుని చైర్స్ చెక్కతోని చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. కొనుక్కుందామని ఒక్కొక్కటి వేల మీద చెప్తున్నారండి. మరి అంత మనం కొనలేక సొంత ఇల్లు అయితే ఏదైనా తీసుకోవచ్చు. మేము ఉన్నదైతే అద్దెని క్వార్టర్స్ కదా, మరి అవ్వదు మాకు. ఇక చూస్తున్నారండి చైర్స్ ఎంత బాగున్నాయో, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి చైర్స్. ఇవైతే ఇక్కడ మన దీంట్లో పెట్టుకోవడానికి, హాల్లో పెట్టుకోవడానికి చూస్తున్నారండి. ఇవన్నీ కూడా చెక్కతో చేసినవే. చిన్న చిన్న కార్లు, అప్పుడు అలనాటి కార్లు చూస్తున్నారా, చాలా అంటే చాలా బాగున్నాయి కదండి. చూస్తున్నారు, ఇవన్నీ చెక్కవేనండి. ఒక సెక్షన్ అంతా పింగాణి, ఒక సెక్షన్ అంతా ఇక్కడ కూడా ఉన్నాయి చూసారండి. నాకు ఎంత ఎంత బాగా నచ్చిందండి ఈ పాత్ర. ఇది మనం పులకాలు చపాతీలు అలా పెట్టుకుంటే చాలా మెత్తగా ఉంటాయంట. చిన్న క్లాత్ వేసి మనం దాంట్లో పెట్టుకోవాలన్నమాట. చూస్తారండి, చిన్న చిన్న కార్లు గట్ట సైకిళ్ళు చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మేమైతే ఇంత వెళ్ళినా చిన్న చిన్న క్లిప్స్ ఇవి తీసుకున్నాము. అవి కూడా చాలా రేటుగా ఉన్నాయండి ఇక్కడ మాత్రం. బయటకంటే ఇక్కడ చాలా రేట్లు పెట్టేశారు. చాలామంది చూడడానికి వచ్చారు తప్ప తీసుకోవడం అయితే అసలు ఎవరో కానీ తీసుకోలేదు ఏవి కూడాను. ఇలాంటి చిన్న క్లిప్స్, గాజులు ఇలాంటి చిన్న చిన్న తీసుకున్నారు తప్ప ఇంకేమైతే తీసుకోలేకపోయారు. అంత రేట్లు అయితే చెప్తున్నారు. చూస్తున్నారండి, ఇదంతా ఎంట్రన్స్లో పెట్టారు ఇవన్నీ. ఆడవాళ్ళకి సంబంధించిన క్లిప్స్, గాజులు, ఇయర్ రింగ్స్, ఇంటికి కావాల్సినవి సామాన్లు ఇవన్నీ ఇలాంటి చిన్న చిన్న దాంట్లో పెట్టారు. ఇదంతా ఎంట్రన్స్ మాట, బయటను పెట్టారండి ఇవన్నీ. చూస్తున్నారా పిల్లలు ఆడుకునే బొమ్మలు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అప్పుడైతే మా అమ్మమ్మల టైంలో ఈ దాకల్లో వండేవారు. ఇప్పుడు ఎంతమంది వండుతున్నారో తెలియదు కానీ మళ్ళీ ఇప్పుడైతే ఇది ఇది అవుతుంది, ట్రెండ్లో అవుతుంది. ఇప్పుడు ఆయన ఎక్కడ పడితే అక్కడ ఇలాగా మట్టి పాత్రలో వండడం ప్రారంభించేశారు. ఒక్కొక్క ఒకటి మూడేసి వేలు చెప్తున్నారండి. నేనైతే ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైము. ఇంకా మట్టి బాటిల్స్ ఇదైతే నాలుగు వేలు చెప్పారండి నేను అడిగితే. అదైతే చిన్న కళ అయితే మూడు వేలు చెప్పారు ఆవిడ. ఇవి కాల్చిన కుండలో మరి పచ్చి కుండలో తెలియదు, కాస్త మెత్తగా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ బీట్లు వేసేసాయి. అందుకే పెద్ద కొనడానికి ఎవరు ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. ఇంకా లోన్కి అయితే వెళ్తున్నామండి, చేనేత వస్త్రాలు ఎలా ఉంటాయనేసి. ఇవి కూడా ఒకే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కాదండి, ఎక్కడెక్కడో చేనేత వస్త్రాలు ఎక్కడున్నాయో అక్కడక్కడ నుంచి ఆ ఊరు నుంచి వచ్చి ఇక్కడైతే ఎగ్జిబిషన్లో పెట్టడం జరిగింది. చేనేత వస్త్రాలు కూడా చాలా బాగున్నాయండి. బట్టలు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి, కానీ రేట్లు మాత్రం చాలా మరి ఆకాశంలో ఉన్నాయి. మరి ఆ బట్ట ఖరీదు అంతేని, ఎందుకంటే అలాంటి కాటన్ చాలా బాగుంటుంది. మంచి మంచి డిజైన్స్తోని చాలా కలంకారీ అద్దులతో చాలా బాగున్నాయి చీరలు గట్ట. రేట్లు కూడా రెండు వేలు మూడు వేలకి అబవ్ ఉన్నాయండి రేట్లు కూడాను. చూస్తున్నారా? ఇంకా ఎగ్జిబిషన్లో ఇంకా వస్త్రాలతో పాటు ఇలాంటివి కూడా పెట్టేశారు. ఆడవాళ్ళకి సంబంధించిన పూసల దండలు ఇలాంటివన్నీ బీడ్స్తో తయారు చేసినవి. ఇవి కూడా చాలా రేట్ ఎక్కువ చెప్పారండి. ఏమంటే మేము అక్కడ నుంచి వస్తున్నాం అని చెప్తున్నారు, మరి ఎంత నిజమో తెలియదు కానీ అందరు కూడా యూపీ వాళ్ళంట. చూస్తున్నారండి. ఇగోటండి చేనేత లింగీలు, టవల్స్ చాలా బాగా చాలా బాగున్నాయండి. చూస్తున్నారా? బ్యాగులు వేరు వేరు ఊర్ల నుంచి వచ్చి ఈ ఎగ్జిబిషన్లో అయితే పాల్గొన్నారంట. అందుకే మరి దూరం నుంచి వచ్చాం కదా, రేట్లు కూడా కాస్త ఎక్కువగానే చెప్తున్నారు. చీర మరి బేరం ఆడినా మరి ఇవ్వలేదు, అంత రేటు చెప్పాడు. కాటన్ శారీ చాలా బాగున్నాయండి. చీరలు మాత్రం మరి వంక పెట్టడానికి ఎందుకు ఏమీ ఉండదు, ఎందుకంటే స్వయంగా వాళ్ళ చేత్తో వాళ్ళు చే నేస్తారు కాబట్టి బట్ట అంత బాగుంటుంది. చాలా క్లాస్గా ఉన్నాయి చీరలు, రేట్లు కూడా అంత ఎక్కువగానే ఉన్నాయి. చూస్తున్నారండి. చూస్తున్నారండి.
ఇవన్నీ కూడానండి చాలా బాగున్నాయండి చీరలు అయితే మాత్రం. నాకైతే వీటి పేర్లు తెలియక నేనైతే చెప్పలేకపోతున్నాను, అందుకే చూపిస్తున్నాను. పూతరేకులండి, తిండి వస్తువులు కూడా చాలా బాగా ఎగ్జిబిషన్లో పెట్టేశారు. మాల్గుడి హల్వా, ఆత్రేయ పూతరేకులంట, పచ్చళ్ళు, కందిపళ్ళు చాలా బాగా పెట్టారండి ఎగ్జిబిషన్లో. ఇలాంటివి అయితే మా కాస్త తక్కువ రేటే ఉన్నాయి, తీసుకోవచ్చు మనం. ఇవైతే ఆయుర్వేదం సంబంధించిన వాటి నూనెలండి. ఇంకా పిల్లలకి కోసం అన్ని రకాల ఇవైతే ఉన్నాయి ఇక్కడ మందులు. ఇవన్నీ దగ్గుకి, పిల్లలకి జుట్టు ఎక్కువగా రావడానికి అన్నీ పెట్టారండి ఇక్కడైతే. చూస్తున్నారా, భలే ఉన్నాయి కదండి చీరలు, మంచి మంచి డిజైన్స్తో చాలా బాగున్నాయండి. ఇంకా కాకపోతే స్టార్టింగే రెండు వేలు మూడు వేలు చెప్తున్నారు. ఇంకా తక్కువలో అడిగినా ఎనిమిది వందలు చీర, మామూలు తక్కువ రేట్ అయితే ఎనిమిది వందలు స్టార్టింగ్ అయ్యి ఉన్నాయి. చూస్తున్నారా, మా ఫ్రెండ్ రాణి గారు చాలా బేరమాడారు కానీ మరి అయితే కుదరలేదు మాకు రేటు. చేనేత వస్త్రాలు అన్నట్లుగా ఉన్నాయండి. అండ్ అక్కడ ఇది మాత్రం టవల్స్ నుంచి లింగీల నుంచి చాలా బాగున్నాయి. చూస్తున్నారా, ఇంకా చూస్తున్నారండి. ఇంకా పిండి వంటలు కూడా పెట్టేశారు, చిన్న చిన్న తినడానికి గట్టను. ఇవన్నీ మగవాళ్ళకి సంబంధించినవి మెటీరియల్స్. ఇదిగోటండి ఎగ్జిబిషన్లో హైలైట్ ఏదైనా ఉందంటే ఈ మాల్గుడి హల్వాయే. ఒక్కసారిగా తింటే అస్సలు వదలరు, అంత బాగుంటుంది. వేడి వేడి మీద తింటే ఇంకా బాగుంటుందండి. చాలా బలం కూడాను హల్వా. తెచ్చి అమ్ముతున్నారు. పావు అయితే రెండు వందలు చెప్తున్నారండి. ఇవన్నీ చేనేత బ్యాగ్స్ ఎక్కువ రోజులు మన్నిక వస్తాయి. బ్యాగ్ అయితే రెండు మూడు వందలు చెప్తున్నారు. చూస్తున్నారు, ఇవన్నీ బ్యాగ్స్ బ్యాగ్స్ చాలా బాగున్నాయండి. సెట్స్ కూడా కాటన్ చాలా తక్కువ రేటేనండి మగవాళ్ళకి. ఎగ్జిబిషన్ అంటే ఇలానే ఉంటుంది కదా. ఇంకా ఎగ్జిబిషన్ లోనికి ఇంకా ఇగోటండి ఇలా రంగు నాటడం పిల్లలకు సంబంధించిన ఇవి గట్రా పెట్టారు. ఇంకా ఇవైతే ఎవరు ఎక్కటం లేదులేండి. చాలా నాకైతే చాలా భయం రంగుల రాటనం అంటే. అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కాను, అప్పటి నుంచి మరి ఇప్పటి వరకు ఆ జోలికే వెళ్ళలేదు, అంత భయం కూడాను. మేము మధ్యాహ్నం వెళ్తే సాయంకాలం అయిపోయింది, చీకటి అయితే పడుతుంది. లైట్లు అన్నీ వేసేసారు, చూస్తున్నారా. ఎగ్జిబిషన్లో ఇలాంటివి కూడా సందడిగా ఉంటాయి కదండి. అగో రంగుల రాట్నం అయితే తిరుగుతుంది. నాకైతే చాలా భయం ఫ్రెండ్స్.
ఇవి చూసారండి, పిల్లలైతే ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. ఇందులోని వీటికైనా డబ్బులు వస్తాయి కానీ ఇంకా బాల్స్ గ్లాసులు కొట్టడం ఇవైతే ఒట్టి వేస్ట్ అని ఫిఫ్టీ రూపీస్ అంట. ఇవైతే ఇంకా నెంబర్స్ కౌంట్ చేసి బాల్స్ వేయాలి. వాళ్ళకైతే ఇంకా బీరకాయ గీసుకుంది వచ్చింది, మేమైతే ఆడలేదనుకోండి. ఇందులో ఎక్కువగా చీటింగ్గా ఉంటుందండి, ఏవి రావు. పిల్లలా పేచీ పెడతారు ఇలాంటి ఎగ్జిబిషన్లు ఇలాంటివి చూసి. అగో బీరకాయ గీసుకుంది అయితే వాళ్ళకి వచ్చిందండి. ఫిఫ్టీ రూపీస్కి సిక్స్ బాల్ ఎన్ని ఇచ్చారు. ఇగోటండి ఫ్రెండ్స్, ఇంకా ఎంట్రన్స్లో చూపించాను కదా, అలా లైట్ సెట్టింగ్ పెట్టారు అందులోని. ఇంకా కాటన్ బజార్ అయితే అయిపోయిందండి. చేనేత వస్త్రాలు అయితే ఏమి తీసుకోలేదు, అన్నీ చూడటమే చూ చూడటం చూసాం కానీ ఏమైతే తీసుకోలేదు మేమైతే. పండగ పూట మాత్రం కాస్త ఎంజాయ్ చేసాము. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంకా ఏ ప్రాంగణంకి అయితే వచ్చేసామండి. ఇంత వచ్చాము, ఒక్కసారైనా చూడాలి కదని వెళ్ళాము. ఇంకా లోనికైతే వెళ్ళడానికి కూడా ఊపిరి అంత ఇసుకేస్తే ఇసుక రాలుతుందా అన్నంత జనం ఉన్నారండి. మేము వెళ్ళేసరికి కారుని ఆ పాటలు పాడిస్తున్నారు ఆర్కెస్ట్రా. పెద్ద పెద్ద సింగర్స్ అయితే వచ్చారు. మరి లాస్ట్ రోజు కదండి. ఇలా పోలీస్ బందోబస్తు ఫుల్గా ప్రాంగణం అయితే నిండిపోయింది. చూస్తున్నారు ఎంత జనం ఉన్నారో. మంచి మంచి సెట్టింగ్లు చేశారట. మరి మాకు ఇంట్లో అవ్వకెళ్ళలేదు కానీ చాలా బాగా ఈ సంవత్సరం ప్రా ఏయు ప్రాంగణం అంతా నిండిపోయిందటండి పండగ సంబరాలతో. చూస్తున్నారండి ఎంత జనమో. మేమైతే నిజం అసలు కాస్త కాసేపు ఉండి అయితే వచ్చేసామండి. ఎందుకంటే ఇవంతా మనం తిరగాలంటే మన వల్ల కాదు, అంత జనం ఎక్కువగా ఉన్నారు. ఎక్కువగా తినే వస్తువులు ఎక్కువ పెట్టారండి రకరకాల. ఇక్కడి నుంచి కూడా ఎక్కడెక్కడి నుంచో ఊరు వచ్చిన వారందరూ ఇలా చూస్తున్నారా ఎంత జనం ఉన్నారో చూసారండి, ఎంత జనం నిండిపోయారో. మేమైతే ఇంకా పూర్తి చేసేసుకున్నాము, ఎందుకంటే అంత జనంలో మేము ముందుకు కూడా వెళ్ళలేము. కనుమ రోజు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. చూడండి చెక్క కర్ర బొమ్మలు ఎంత బాగున్నాయండి బాబు. అదైతే ఐదు వందలు చెప్తున్నారు వెంకటేశ్వరుడు. ఎంత అడిగినా రెండు వందలకో మూడు వందలకి అడిగి ఇవ్వలేదు. చూస్తున్నారండి బ్యాగ్స్ అన్నీ కూడా ఇవి క్లాత్తో తయారు చేసినవి, అందుకే కాస్త రేటు ఎక్కువగానే ఉంటాయండి ఇవైతే మాత్రం.